జనం డబ్బు కొల్లగొట్టేందుకు సైబర్ నేరగాళ్లు రోజుకో కొత్త ఎత్తుగడతో ముందుకొస్తున్నారు. బ్యాంకుల తరహాలో డబ్బు జమ చేసినట్లు డమ్మీ సందేశాలు పంపిస్తూ బురిడీ కొట్టిస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఉన్నామని, తమ బ్యాంక్ ఖాతా లేదా ఫోన్ పనిచేయడం లేదని డబ్బు పంపాలంటూ నిండా ముంచుతున్నారు. నమ్మకం కుదరకపోతే ఇంకో మిత్రుడి ఖాతా నుంచి డబ్బు బదిలీ చేస్తున్నామంటూ అచ్చం బ్యాంకుల తరహాలోనే సందేశాలతో ఏమార్చుతున్నారు.
సైబర్ కేటుగాళ్లు రోజుకో కొత్త తరహా మోసంతో ప్రజల సొమ్ము కొల్లగొడుతూనే ఉన్నారు. పోలీసులు ఎంత అవగాహన కల్పిస్తున్నా కొందరు సైబర్ మోసగాళ్ల బారిన పడి సంపాదనను సమర్పించేస్తున్నారు. హైదరాబాద్ శేరిలింగంపల్లికి చెందిన ప్రైవేటు ఉద్యోగికి ఇటీవల ఒకరు ఫోన్ చేసి కంపెనీలో సహోద్యోగినని, తన వాళ్లు ఆసుపత్రిలో ఉన్నారని పరిచయం చేసుకున్నాడు. ఫోన్ సాంకేతిక సమస్యతో ఆసుపత్రి బిల్లు చెల్లించడం ఇబ్బందవుతోందని, కొంత డబ్బు కావాలని అడిగాడు. బదులుగా మిత్రుడు ఫోన్పే, గూగుల్ పే నుంచి డబ్బు పంపిస్తాడని చెప్పి మూడున్నర లక్షలు బదిలీ చేయించాడు. డబ్బు ఖాతాలో జమైనట్లు సందేశాలు రావడంతో ప్రైవేటు ఉద్యోగి నిజమేనని ఆ మూడున్నర లక్షలు తిరిగి పంపాడు. మరుసటి రోజు బ్యాంకు ఖాతా తనిఖీ చేయగా ఆ డబ్బు జమవ్వలేదని తేలింది. ఆరా తీయగా సందేశాలు నకిలీవని, అవతలి వ్యక్తి మోసం చేసినట్లు తెలిసి లబోదిబోమన్నాడు. ఇలా ఏమాత్రం అప్రమత్తంగా లేకున్నా అందిన కాడికి దర్జాగా దోచేస్తున్నారు సైబర్ వంచకులు. ఈ తరహా నేరాలపై అప్రమత్తంగా ఉండాలని పోలీసులు చెబుతున్నారు. సహోద్యోగి, క్లాస్మేట్ గా పరిచయం చేసుకుని తొలుత నమ్మించేందుకు పదివేలు లేదా ఎంతో కొంత పంపించినట్లు అచ్చం బ్యాంకు తరహా సందేశం పంపిస్తారు. ఈ తరహా మోసంలో డబ్బు క్రెడిట్ అయినట్లు బ్యాంకు పేరుతో సందేశం వచ్చినా వాస్తవంగా ఖాతాలో జమవ్వదు. నేరగాళ్లు అవతలి వ్యక్తుల్ని బోల్తా కొట్టించడానికి డమ్మీ సందేశం పంపిస్తారు. కొన్ని సందర్భాల్లో పని ఒత్తిడి, ఇతరత్రా కారణాల వల్ల ఇలాంటి ఎస్ఎంఎస్లను చూసి నిజంగానే డబ్బు జమైందని ఎక్కువ మంది నమ్ముతున్నారు.
ఎవరైనా వేరే నంబర్ నుంచి మీకు మెసేజ్ కాల్ చేస్తుంటే ఫస్ట్ మీరు అక్కడ తెలుసు చూసుకోవాలి. వేరే నంబర్ వాళ్ళ మీద వేపిస్తారు. సో ఎప్పుడైనా ఇట్లా మీకు వేరే నంబర్ నుంచి ఏదైనా కాంటాక్ట్ అట్లా మీకు తెలుస్తుంటే వెంటనే ఎవరు మీకు ఎవరు తెలిసిన వాళ్ళు ఉంటారో కాల్ చేయండి, మాట్లాడి చూడండి. ఇంకొక ఇద్దరు ముగ్గురిని చూడండి, కొంచెం వెరిఫై చేయండి. ఎంతవరకు ప్రయత్నం చేయగల చేయగలుగుతారో అంతవరకు చేయండి. జస్ట్ ఒక మెసేజ్ లేదంటే ఒక కాల్ వచ్చిందని మీరు నమ్మి ఎటువంటి దానికి వెళ్ళకండి. నెక్స్ట్ వాళ్ళ నంబర్ నుంచి రావడానికే చాలా చూడండి. వీలైనంత వరకు ఏ నంబర్ నుంచి అయితే మీకు మాట్లాడడం జరుగుతుందో వాళ్ళ నంబర్కి వేయడానికి ప్రయత్నించండి. సొంత అక్క చెల్లెలైనా, పేరెంట్స్ అయినా, చిల్డ్రన్ అయినా వాళ్ళ నంబర్కి అయినా okay, but it should be related to their family. అది మీకు తెలిసి ఉండాలి కూడా. అప్పుడే ఇటువంటి ట్రాన్సాక్షన్ ఏమైనా చేసి మీరు చేయాలి. ఇలా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ మోసాల నుంచి చాలా దూరంగా ఉంటారు, జాగ్రత్తగా ఉంటారు.
సైబర్ నేరగాళ్లు పేరు, సంస్థ పేరు చెప్పి మోసగించడానికి ప్రధాన కారణం వ్యక్తిగత డేటా అంగట్లో సరకులా మారడమే. మన వ్యక్తిగత, వృత్తిగత వివరాలు సామాజిక మాధ్యమాల్లో పంచుకోవడం సమస్యగా మారింది.
వీటి ఆధారంగా నేరగాళ్లు సులువుగా మోసగిస్తున్నారు. చిన్ననాటి స్నేహితులం, బంధువులు, సహోద్యోగి పేర్లతో డబ్బులు అడిగితే ఎట్టి పరిస్థితుల్లో పంపొద్దని పోలీసులు సూచిస్తున్నారు. రిజర్వ్ బ్యాంకు నిబంధనల ప్రకారం ప్రతి బ్యాంకు అంకెలు, ఆంగ్ల అక్షరాలతో కూడిన నిర్దిష్ట సెండర్ ఐడి సందేశాలు పంపిస్తాయని, పరిచయం లేని వ్యక్తులు డబ్బులు అడిగితే మోసమని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలని హెచ్చరిస్తున్నారు. డబ్బు మోసపోయినట్లు గుర్తిస్తే ఆలస్యం చేయకుండా ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీకి ఫోన్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.